చెప్తారు? దేవుడు అంటే ఏంటి? దేవుడు అంటే ఏంటి తెలీదా? దేవుడు అంటే యేసు ప్రభువా? అఫ్కోర్స్ యేసు ప్రభునే. కానీ దానికన్నా ముందు కొన్ని వివరణలు ఇవ్వాలని నేను ట్రై చేస్తున్నాను. దేవుడు అంటే ఏంటి తెలుసుకోవాలంటే ఫస్ట్ మన పేరెంట్స్ ఏంటో మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి పిల్లలకి తండ్రి ఉంటారా ఉండరా? తండ్రి లేకుండా తల్లి లేకుండా పిల్లలు పుడతారా? పుట్టరు. అంటే తండ్రి ఖచ్చితంగా మ్యాండేటరీ. ఇప్పుడు సమాజంలో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఆధార్ కార్డు అయినా పాన్ కార్డు అయినా ఏ ఉద్యోగమైనా ఏదైనా ఏ సర్టిఫికేట్ అయినా ఖచ్చితంగా సన్ ఆఫ్ లేదా డాక్టర్ ఆఫ్ అని ఉంటుంది, అవునా? ఈ డాటర్ ఆఫ్ సన్ ఆఫ్ అని అంటే దాని అర్థం ఏంటి? నేను పలానా కుమారుణ్ణి పలానా కుమార్తెని అని అర్థం. అంటే సమాజంలో ఉన్న వాళ్ళందరికీ, మీరు గమనించండి, సమాజంలో ఉన్న వాళ్ళందరికీ అడ్రస్ చేయాల్సి వస్తుంది. మన తండ్రి ఎవరు, మన తల్లి ఎవరు. మరి అలాంటిది మనల్ని అందరినీ కన్నాడు తండ్రి, పరలోకపు తండ్రి. ఆ తండ్రి గురించి ఎవరికి తెలుసు? సరిగ్గా తెలియట్లేదు. సరిగ్గా ఈ సబ్జెక్ట్ తెలుసుకోలేక ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అనుకుంటున్నాం, కానీ అది క్రమశిక్షణమైన పద్ధతిలోకి పోవట్లేదు. గమనించాలి. నేను ఎందుకు మాట చెప్పానంటే, తండ్రి గురించి తెలియక ఎలా అయితే పిల్లలు సకమత పడుతుంటారో, అలాగే ఈనాటి క్రైస్తవ్యంలో లేదా ఈనాటి ప్రజలు ప్రస్తుతం ఉన్న కాలంలో చాలామంది దేవుని కోసం తెలుసుకోలేక, అంటే మనల్ని అందరినీ సృష్టించిన దేవుని కోసం తెలుసుకోలేక, దేవుడు అంటే ఏంటో కూడా తెలుసుకోలేక రెండు విభాగాలుగా విడిపోయారు. నెంబర్ 1, ఫస్ట్ది ఏంటంటే దేవుడు ఉన్నాడు, ఆయన ఎన్నో రకాలుగా ఉన్నాడు, ఏ దేవుని పూజిస్తే ఆ దేవుడు గొప్పోడు, ఆ దేవుడు ఈ దేవుడు అని రకరకాలుగా ఆలోచించే బ్యాచ్ ఒకరు ఉంటారు. అది నెంబర్ 1 బ్యాచ్. నెంబర్ 2 బ్యాచ్ ఏంటంటే దేవుడే లేడు, నాస్తికులు. ఇదో బ్యాచ్. రెండు బ్యాచ్లు ఉన్నాయన్నమాట. అంటే ఏదో దేవుడు ఉన్నాడు పూజించాలి, ఏ దేవుడు దొరికితే ఆ దేవుడు అనేవాళ్ళు ఒక బ్యాచ్ ఉన్నారు. ఏ దేవుడు లేదన్న వాళ్ళు రెండో బ్యాచ్ ఉన్నారు. ఇప్పుడు నేను క్వశ్చన్ చేస్తాను, తల్లిదండ్రులు లేకుండా పిల్లలు పుడతారా? మరి పుట్టలేనప్పుడు సృష్టి ఎలా పుట్టింది? దేవుడు ఉంటేనే కదా. మరి అనేక రకమైన దేవుళ్ళు ఉంటారా? ఇప్పుడు పిల్లలకి ఒకే తండ్రి ఉంటాడు, 10 మంది తండ్రులు ఉంటారా? ఉండరు కదా, ఉండరు. ఆ పిల్లవాడు కానీ ఒక చిన్న పాప కానీ బాబు కానీ పుట్టారంటే ఖచ్చితంగా దానికి కారణం తండ్రి ఉంటారు. ఒకే తండ్రి ఉంటారు, 10 మంది ఉండరు. అలానే సృష్టి అంతటికి కూడా ఒకే తండ్రి. ఆ విషయం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా బైబిలే చెప్తుంది, వేరే ఏ శాస్త్రం కూడా దీన్ని వివరించలేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏ శాస్త్రమైనా ఏ బుక్కులైనా కానీ దేవుని గురించి వివరించేంత జ్ఞానం కలిగిన శక్తి ఎవరికీ లేవు, బైబిల్కి తప్ప. చూడండి ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20వ వచనం.
ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వల్ల తేటపడుచున్నవి.
అనగా అది ఏంటంట, ఆయన అదృశ్యమైన లక్షణాలు అంట. అదృశ్యమైన లక్షణాలు గమనించండి. సృష్టిలో ఉన్న ప్రతీది కూడా ఎవరు చేసింది? దేవుడు చేసిందా? మనం చేసుకుందా? దేవుడు చేసిందే. సృష్టిలో ఉన్న ప్రతీది కూడా దేవుడు చేసిందే, మనుషులు చేసినవి కాదు. మనుషులు చేసినవి అని చెప్పినా ఇదిగోండి ఈ మైకు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇవి కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? సృష్టి నుంచి వచ్చినాయి. అంటే ఇది మొత్తం అంతా ఎవరికి సంబంధించింది? దేవునికి సంబంధించిందే. మరి దేవుడే దీన్ని మొత్తం చేసినప్పుడు సృష్టిలో కొన్ని కొన్ని లక్షణాలను బట్టి మనం పసిగట్టచ్చంట దేవుని గురించి. ఒక ఫిలాసఫర్ ఏమని చెప్పారంటే, దేవునిని తెలుసుకోవాలంటే, దేవునిని నమ్మాలంటే, దేవుడు అర్థం కావాలంటేనంట ప్రకృతిలో ఎక్కువ గడపాలంట. ప్రకృతిలో ఎక్కువ గడపాలంట. ఎందుకు గడపాలి అసలు, ఎందుకు అన్న మాట ఆయన మాట అన్నారని నేను చూశాను. రోమీయులకు రాసిన పత్రిక 1:20లో ఆయన అక్కడ ఏముంది? ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువుల ఆలోచించుట వలన తేటపడుచున్నవి.
ఆయన నిత్యశక్తి దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి.
అంటే ప్రతిదాన్ని ఏం చేయమంటున్నాడు? పరిశీలించమంటున్నారు. చూడండి ఒకసారి కీర్తనలు 19వ అధ్యాయము 1వ వచనం. కీర్తనలు 19వ అధ్యాయం 1వ వచనం.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని పరచుచున్నది.
ఆకాశములు దేవుని మహిమ వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ఏం చేస్తున్నాయంట? చూపిస్తున్నాయంట. విస్తరింపజేసి చూడండి అయ్యా దేవుని శక్తిని చూపిస్తున్నాయంట. ఇప్పుడు నన్ను చూడండి, కీర్తనకారుడి మాట ఎందుకు చెప్పాడంటే, గమనించండి, కీర్తనకారుడి మాట ఎందుకు చెప్పాడంటే ఆయనకు అర్థమైంది ఈ సృష్టి ఏది కూడా దానంతటికి అది ఉండలేదు. ఇప్పుడు మీరు గమనించండి, ఒక కొన్ని కొమ్మలు తీసుకొచ్చి, లేకపోతే కొన్ని చెట్లు తీసుకొచ్చో, లేకపోతే కొన్ని దుక్కెలు తీసుకొచ్చి మంటలు ఇచ్చామనుకోండి, ఎంతసేపు ఉంటుంది అది? అది ఉన్నంత సరిపే, అవునా? ఒక దుక్క తీసుకొచ్చి కాల్చినా, ఒక కర్రలు తీసుకొచ్చి కాల్చినా దాన్ని అది ఎంతవరకు ఉంటుందో అంతవరకే ఉంటుంది. వన్స్ ఒకసారి అది కంప్లీట్ అయిపోతే మంట ఆగిపోద్ది, అవునా? ఇప్పుడు నా క్వశ్చన్, మరి పైన ఉన్న సూర్యుడు కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి మండుతున్నాడు, బిహైండ్ సైన్స్ ఏంటి?
దీనికి ఆన్సర్ ఎవ్వరు చెప్పలేరు, మాటలు కాదు. సూర్యునిలోకి వెళ్ళి ఎలా మండుతున్నావు దాని క్వశ్చన్ చేయగలమా? సమ్మర్ వచ్చిందంటేనే తడిసిపోద్ది మనకి. అట్లాంటిది సూర్యుడు.